Annadata Sukhibhava ఇకపోతే పిఎం కిసాన్ రైతులందరికీ ఒకేసారి పిఎం కిసాన్ ద్వారా 2000, Annadata Sukhibhava ద్వారా 5000, అంటే టోటల్గా రూ.7,000 డబ్బులు అనేది ఆగస్టు 2వ తేదీన మేము రిలీజ్ చేస్తామని అయితే కేంద్ర ప్రభుత్వం, ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం అనేది అయితే చెప్పడం జరిగింది. ఇప్పటికే పలుమార్లు అయితే వాయిదా పడుతూ వస్తూ ప్రజెంట్ మేము 2వ తేదీ రిలీజ్ చేస్తున్నామని అయితే రావడం జరిగింది. సో ఇప్పుడు మనకి స్టేటస్ అనేది ఎలిజిబుల్ ఉన్నామా లేదా, మనకి డబ్బులు అనేది వస్తుందా లేదా ఎలా చెక్ చేసుకోవాలి, ఇకపోతే పిఎం కిసాన్ ఎలా చెక్ చేసుకోవాలి, Annadata Sukhibhava ఏ విధంగా స్టేటస్ ఉంటే మేము ఎలిజిబుల్ అవుతాము, ఇన్ కేస్ ఇక్కడ పలానా రీజన్ వల్ల మేము ఇన్ఎలిజిబుల్ అయిపోయాము, ప్రజెంట్ మాకు ఏమైనా ఆప్షన్ ఉందా, ఎలా ఏంటి అనేది క్లియర్గా ఈ వీడియో మీకు అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. గాయస్, వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి, ప్రతి రైతుకి వీడియోని అయితే షేర్ చేయండి. ఎందుకంటే తప్పకుండా రైతు అనేది ఎలిజిబిలిటీలో ఉన్నాడా లేదా చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకోకపోతే మనకి ఏదైనా రీజన్ వల్ల ఇన్ఎలిజిబుల్ అయితే డబ్బులు అనేది అయితే రాదు. సో ఆ పాయింట్స్ ఏంటి అనేది క్లియర్గా చెప్తాను. ఇంకా వీడియో లైక్ చేయకపోతే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దాదాపుగా ఇప్పటి వరకు మన వాట్సాప్ ఛానల్ని 46,000 మంది ఫాలో అవుతున్నారు. ఇన్ కేస్ మీరు మన వాట్సాప్ ఛానల్లో లేకపోతే డిస్క్రిప్షన్ లింక్ అయితే ఇస్తాను. సో జాయిన్ అవ్వండి, ప్రతిరోజు డైలీ అప్డేట్స్ అయితే తెలుసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం Annadata Sukhibhava చూసుకున్నట్టయితే కూటమి గవర్నమెంట్ అధికారంలోకి రాకముందు రైతుకి సంవత్సరానికి రూ.20,000 అయితే వేస్తామని అయితే తెలపడం జరిగింది. ఇప్పుడు ఈ డబ్బుల్ని పిఎం కిసాన్తో కలుపుకొని 3 విడతలుగా వేస్తామని అయితే తెలపడం జరిగింది. ఫస్ట్ విడత 5,000, పిఎం కిసాన్ 2,000, టోటల్గా రూ.7,000 ఆగస్టు 2వ తేదీన రైతుల ఖాతాలో అయితే జమ కాబోతున్నాయి. ఇక్కడికి క్లియర్. ఇప్పుడు Annadata Sukhibhava సంబంధించి మనం ఏ విధంగా చెక్ చేసుకోవాలి, స్టేటస్ అనేది అక్కడ ఏ విధంగా ఉంటే మనం ఎలిజిబుల్ అవుతాం అనేది క్లియర్గా అయితే నేను స్క్రీన్ మీద రికార్డింగ్ అనేది అయితే చూపిస్తాను. దయచేసి మీరు కూడా ఈ విధంగా చెక్ చేసుకోండి. Annadata Sukhibhava అయిపోయిన తర్వాత డైరెక్ట్గా పిఎం కిసాన్ కూడా నేను లైవ్లో మీకు చూపిస్తాను. సో గాయస్, వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా మీరు మన వాట్సాప్ గ్రూప్లో లేకపోతే జాయిన్ అవ్వండి. ప్రతి అప్డేట్ అనేది రైతులకు సంబంధించి, జాబ్స్కి సంబంధించి న్యూస్ అన్ని అప్డేట్స్ అయితే వస్తాయి. సో సింపుల్గా Annadata Sukhibhava official website అనేది ఓపెన్ చేస్తానే మనకి ఈ విధంగా స్క్రీన్ అయితే రావడం జరుగుతుంది. సో స్క్రీన్ మీద నేను మీకు ప్రజెంటేషన్ చేస్తాను చూడండి. ఇక్కడ వచ్చిన తర్వాత ఇక్కడ మనకి చూడండి Annadata Sukhibhava, ఇకపోతే మనకి ఇక్కడ చెక్ స్టేటస్ అని పచ్చ కలర్లో, I mean లోపల బ్లాక్ కలర్ అయితే టెక్స్ట్ అయితే ఉంటుంది. నేను ఈ లింక్ అనేది మీకు డైరెక్ట్గా ప్రొవైడ్ చేస్తాను. మన వెబ్సైట్లోనే మీరు లైన్లో I mean అంటే అక్కడే చెక్ చేసుకోవచ్చును. డైరెక్ట్గా ఇక్కడ ఈ లింక్ మీద క్లిక్ చేస్తాను. ఇక్కడ మనకి ఆధార్ నెంబర్ అలాగే ఎంటర్ క్యాప్చర్ అవడం జరుగుతుంది. సో ఇప్పుడు నేను ఒక రైతుకు సంబంధించి ఆధార్ నెంబర్ అనేది ఇక్కడ లైవ్లో ఎంటర్ చేస్తాను. సో ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ మనకు ఒక క్యాప్చా ఇవ్వడం జరుగుతుంది. సో క్యాప్చా ఏదైతే స్మాల్ అయితే స్మాల్, బిగ్ అయితే బిగ్ అయితే ఇచ్చేయండి గాయస్. సో క్యాప్చా అనేది ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ మనకి చెక్ స్టేటస్ అయితే ఉంటుంది. సెర్చ్ మీద క్లిక్ చేయండి. సెర్చ్ మీద క్లిక్ చేస్తానే సో ఇక్కడ చూడండి డీటెయిల్స్ అన్ని క్లియర్గా రావడం జరిగింది. ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళ ఆధార్ నెంబర్, ఇకపోతే వీళ్ళ ఫాదర్ నెంబర్, వీళ్ళ డిస్టిక్, ఇకపోతే ఇక్కడ ఏ విలేజ్లో వీళ్ళ ల్యాండ్ అనేది ఉంది, రిమార్క్స్ దగ్గర ఈకేవైసీ కంప్లీటెడ్, స్టేటస్ దగ్గర ఎలిజిబుల్.
ఎవరికైతే ఈకేవైసీ కంప్లీటెడ్ స్టేటస్ ఎలిజిబుల్ అనేది ఉందంటే ఈ పర్సన్‌కి ఖచ్చితంగా Annadata Sukhibhava ద్వారా డబ్బులు అనేది అయితే రిలీజ్ అవుతుంది. ఎటువంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇన్ కేస్ ఇక్కడ ఇన్ఎలిజిబుల్ అయితే రిమార్క్స్ దగ్గర ఎందుకు ఇన్ఎలిజిబుల్ అయ్యాడు, బ్యాంక్ అకౌంట్కి ఆధార్ ఎన్పిసిఐ లింక్ అనేది లేదా, సో లేకపోతే డబ్బులు అనేది రాదు. ఇలాంటి లబ్ధిదారులకు సంబంధించి లిస్ట్ అనేది గ్రామ వార్డు సచివాలయంలో అగ్రికల్చర్ ఆఫీసర్ లేదా హార్టికల్చర్ ఆఫీసర్ దగ్గర లిస్ట్ అనేది సచివాలయంలో అయితే ఉంది. వెంటనే వెళ్ళి పలానా లిస్ట్లో మా పేరు అనేది ఉందా లేదా అనేది ప్రతి ఒక్కరూ చెక్ చేసుకోండి. ఇక్కడ ఎలిజిబుల్ ఈకేవైసీ కంప్లీట్ ఉంటే ఎటువంటి చెక్ చేసుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మీరు ఎలిజిబుల్. ఇన్ కేస్ ఇక్కడ ఇన్ఎలిజిబుల్ రిమార్క్స్లో మీకు ల్యాండ్ సీడింగ్ కాలేదు, ఇకపోతే మీకు సంబంధించి ఎన్పిసిఐ లింక్ అనేది లేదు, మీ ఇంట్లో పలానా వ్యక్తి ఉన్నాడు, సో ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ, ఇలా ఏదైనా రీజన్ వస్తే డైరెక్ట్గా అక్కడికి వెళ్ళండి. అది కూడా మనకి టైం అయితే ప్రజెంట్ అయిపోయింది. ఒకవేళ మళ్ళీ ఏమైనా డేట్ అనేది ఎక్స్టెన్షన్ చేశారామో ఒకసారి డైరెక్ట్గా సచివాలయంకి అయితే వెళ్ళండి. ఎందుకంటే 23వ తేదీ 27వ తేదీ ఆ మధ్యలోనే మాకు లాస్ట్ డేట్ అని అయితే గతంలో నేను వాట్సాప్లో కూడా చాలాసార్లు అయితే పెట్టాను. ఇన్ కేస్ ఇన్ఎలిజిబుల్ అయిన వాళ్ళు ఒక్కసారి అగ్రికల్చర్ లేదా హార్టికల్చర్ దగ్గరికి వెళ్ళండి. ఎలిజిబుల్ ఉన్న వాళ్ళు రిమార్క్స్లో కంప్లీటెడ్, ఇకపోతే ఎలిజిబుల్ ఉంటే ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇది Annadata Sukhibhava సంబంధించి రూ.5,000 ప్రజెంట్ స్టేటస్ ఈ విధంగా ఉంటే రూ.5,000 డబ్బులు అనేది అయితే వస్తుంది. ఇక్కడికి డౌట్ అనేది క్లియర్. ఇకపోతే మనము పీఎం కిసాన్ స్టేటస్ అనేది ఎలా చెక్ చేసుకోవాలి? సో డైరెక్ట్గా మీకు దీనికి సంబంధించిన లింక్ కూడా నేను మీకు డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తాను. డైరెక్ట్గా అక్కడి నుంచి అయితే చెక్ చేయండి. లేదా డైరెక్ట్గా పీఎం కిసాన్ అని గూగుల్లో క్లిక్ చేస్తాను. ఈ విధంగా మనకి అఫీషియల్ వెబ్సైట్ అయితే రావడం జరుగుతుంది. ఈ అఫీషియల్ వెబ్సైట్ అనేది మనం క్లిక్ చేసిన వెంటనే మనకి పీఎం కిసాన్కి సంబంధించిన వెబ్సైట్ అయితే ఓపెన్ అవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ రైతుకు సంబంధించి రైతు యొక్క స్టేటస్ అనేది మూడు ఆప్షన్స్ అయితే ఉంటాయి. ఇక్కడ ఈ మూడు ఆప్షన్స్లలో మీరు ఎలిజిబుల్ అయితేనే మీకు పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది అయితే రావడం జరుగుతుంది. ఇన్ కేస్ ఇక్కడ ఏ ఆప్షన్ అనేది మీకు ఇనేబుల్లో ఉన్నా కానీ సింగిల్ రూపీ కూడా మీకు డబ్బులు అనేది రాదండి. సో ఆ మూడు ఆప్షన్స్ ఏంటి, ఏ విధంగా ఉంటే మనం ఎలిజిబుల్ అవుతాం అనేది కూడా ఇక్కడ నేను క్లియర్గా అయితే చూపిస్తాను. సో ఇకపోతే మనము ఇక్కడ డెస్క్టాప్ సైడ్ మూడు ఆప్షన్ అయితే ఉంటుంది. నేను ఆఫ్ చేస్తున్నా మీకు క్లియర్గా కనిపించడానికి. ఇక్కడ కిందికి అనేది స్క్రోల్ చేస్తే ఇక్కడ చూడండి, ఈకేవైసీ అనేది పైన టాప్లో ఉంది. ఈకేవైసీ అనేది ఇక్కడ ఎందుకుందంటే ఖచ్చితంగా పీఎం కిసాన్ డబ్బులు రావాలంటే ఎవరికైనా సరే ఈకేవైసీ అనేది కంప్లీట్ అయి ఉండాలి. అది గతంలో అయినా సరే, ఒకవేళ మీరు కొత్తగా రిజిస్టర్ చేసుకుంటే ఇంకా ఈకేవైసీ అనేది అయికపోతే ఖచ్చితంగా ఈకేవైసీ అనేది చేసుకోండి. ఈకేవైసీ చేసుకున్న రైతులకు మాత్రమే పీఎం కిసాన్ డబ్బులు అనేది అయితే వస్తుంది. సో ఇకపోతే కింద కెనో your status అని అయితే ఉంటుంది. సింపుల్గా కెనో your status మీద మనం క్లిక్ చేస్తాం. క్లిక్ చేసిన వెంటనే మనకి ఇంకొక పేజీలోకి లోడ్ అవ్వడం జరుగుతుంది. సో ఈ పేజీలో వచ్చేసి మనము డైరెక్ట్గా మనకు సంబంధించి పీఎం కిసాన్ రిజిస్ట్రేషన్ నెంబర్ ఏదైతే ఉందో, అంటే ఒక రైతు పీఎం కిసాన్ పోర్టల్లో నమోదు చేసుకునేటప్పుడు ఆ రైతుకు ఒక నెంబర్ అనేది జనరేట్ అవ్వడం జరుగుతుంది. సో ఆ నెంబర్ అనేది ఎంటర్ చేస్తేనే మనకి ఇక్కడ పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు స్టేటస్ అనేది తెలుసుకోవచ్చు. ఇన్ కేస్ ఆ నెంబర్ అనేది ఆ రైతుకు తెలియకపోతే ఇక్కడ కెనో your registration number అనేది ఉంటుంది. సింపుల్గా అక్కడ క్లిక్ చేస్తానే ఇక్కడ మొబైల్ నెంబర్ కానీ ఆధార్ నెంబర్ అడుగుతుంది. సో సింపుల్గా ఆధార్ నెంబర్ మీద క్లిక్ చేసేసుకొని మీ ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేస్తే ఒక ఓటీపీ రావడం జరుగుతుంది. ఓటీపీ అనేది వచ్చిన తర్వాత మీకు సంబంధించి ఇక్కడే మీ రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది అయితే కనిపిస్తుంది. ప్రజెంట్ నా దగ్గర రిజిస్ట్రేషన్ నెంబర్ ఉంది కాబట్టి నేను డైరెక్ట్గా ఇక్కడే బ్యాక్ అనేది అయితే వస్తున్నా. సో బ్యాక్ అనేది వచ్చేసిన తర్వాత ఇక్కడ ఎంటర్ రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది అడగడం జరుగుతుంది. సో నేను వాట్సాప్లో ఆల్రెడీ సేవ్ చేసి పెట్టుకున్నానండి. సో ఆ నెంబర్ అనేది ఇక్కడ నేను కాపీ చేస్తున్నాను లైవ్లో. సో కాపీ చేసేసి ఈ నెంబర్ అనేది ఇక్కడ మనం పేస్ట్ చేయాలి. పేస్ట్ చేసిన తర్వాత ఇక్కడ మనకు ఒక క్యాప్చర్ రావడం జరుగుతుంది. సో ఖచ్చితంగా మనకి క్యాప్చర్ అనేది ఏ విధంగా ఉందో మీకు స్మాల్ అయితే స్మాల్, బిగ్ అయితే బిగ్ అయితే ఎంటర్ చేయండి. రిజిస్ట్రేషన్ నెంబర్ మనం క్యాప్చర్ అనేది ఎంటర్ చేసిన తర్వాత గెట్ ఓటీపీ మీద క్లిక్ చేయాలి. గెట్ ఓటీపీ మీద క్లిక్ చేస్తానే మన యొక్క రిజిస్టర్ అయిన మొబైల్ నెంబర్కి డైరెక్ట్గా ఒక ఓటీపీ అనేది వెళ్ళడం జరుగుతుంది. ఆ ఓటీపీ అనేది మనం ఇక్కడ ఎంటర్ చేస్తానే మనకి సంబంధించి పిఎం కిసాన్ స్టేటస్ అనేది అయితే కనిపించడం జరుగుతుంది. సో ఇక్కడ ఒక్కోసారి సైట్ అనేది ఇష్యూ ఉండొచ్చు, నో ప్రాబ్లం ఫ్రెండ్స్, ఎందుకంటే సర్వర్ ఇష్యూ ఉండడం వల్ల అలా వస్తుంది. సో ఇక్కడ నాకు పైన టాప్లో చూడండి ఓటీపీ అనేది రావడం జరిగింది, 684631, 684631. సో ఓటీపీ అనేది ఎంటర్ చేసిన తర్వాత గెట్ డేటా మీద క్లిక్ చేయండి. గెట్ డేటా మీద క్లిక్ చేస్తానే మనకి ఆటోమేటిక్గా మనకు సంబంధించి మన యొక్క స్టేటస్ అనేది ఇక్కడ చూపించడం జరుగుతుంది. సో ఇక్కడ చూడండి, మీరు ఇక్కడ చెక్ చేయాల్సింది ఏం లేదు, క్లియర్గా ఇట్లా కిందికి అనేది వెళ్ళండి. కిందికి అనేది వెళ్ళిన తర్వాత ఇక్కడ ఎలిజిబిలిటీ స్టేటస్ అని మనకు ఆప్షన్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే మీకు ఇంతవరకు ఎన్ని ఇన్స్టాల్మెంట్ పడ్డాయి, ఇక్కడ క్లిక్ చేస్తే ఆ ఇన్స్టాల్మెంట్ మీద క్లిక్ చేస్తే ఎప్పుడు పడింది, ఆ ఇన్స్టాల్మెంట్ యొక్క డీటెయిల్స్ అనేది ఇక్కడ కింద చూపించడం జరుగుతుంది. మీకు పేమెంట్ రిలీజ్ అయిన తర్వాత అయినా ఇలా చెక్ చేసుకోవచ్చు, లేదా ఆఫ్టర్ అయినా మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, పలానా తేదీ వీళ్ళకి క్రెడిట్ అయిపోయింది ఏంటి అనేది ఇది ఒక లెక్క. కాకపోతే ఇప్పుడు మనం ఎలిజిబుల్లో ఉన్నామా లేదా ఎలా చెక్ చేసుకోవాలనేది ప్రతి ఒక్కరి డౌటు. సింపుల్గా మీరు చేయాల్సిన పని ఏం లేదు, ఇక్కడ ఎలిజిబిలిటీ స్టేటస్ అని ఉంటుంది. సింపుల్గా ఎలిజిబిలిటీ స్టేటస్ మీద క్లిక్ చేస్తాను. ఇక్కడ నేను మీకు క్లియర్గా జూమ్ చేసి చూపిస్తాను చూడండి. Land seeding yes, Aadhaar bank account seeding status yes. ఇకపోతే if you have already seeded please click అంది. ఇది వచ్చేసి ఆల్రెడీ ఒక లింక్ లేకపోతే ఇక్కడ క్లిక్ చేస్తే ఏ ఆధార్కి లింక్ అని చూపిస్తుంది. ఈకేవైసీ స్టేటస్ ఎస్ అంటే మనకి ఇక్కడ ఈ మూడు ఆప్షన్స్లలో మీకు ఎస్ అనేది ఉంటేనే ఖచ్చితంగా మీకు డబ్బులు అనేది అయితే వస్తుంది. ఇన్ కేస్ ఇక్కడ ల్యాండ్ సీడింగ్ అనేది నో ఉంటే ల్యాండ్ సీడింగ్ సంబంధించి ఎవరి దగ్గరికి వెళ్ళాలి, విఆర్ఓ దగ్గరికి వెళ్ళాలి. విఆర్ఓ దగ్గరికి వెళ్ళి ఒక అర్జీ పెట్టుకుంటే ఎంఆర్ఓ గారు ఓకే చేస్తే ల్యాండ్ సీడింగ్ అనేది ఎస్ వస్తుంది. ఇన్ కేస్ బ్యాంక్ అకౌంట్ అనేది ఎన్పిసిఐ లింక్ అనేది లేకపోతే బ్యాంక్ వెళ్ళి చేసుకోవచ్చు, లేదా డైరెక్ట్గా మన మొబైల్లోనే మనమే ఫ్రీగా కూడా ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవచ్చు. దానికి సంబంధించిన వీడియో కూడా మన ఛానల్లో ఉంది, చెక్ చేయండి. ప్రజెంట్ ఇక్కడ eKYC status. So in case eKYC అనేది నో అంటే డైరెక్ట్గా పిఎం కిసాన్ వెబ్సైట్లోకి రావచ్చు. వచ్చి మన ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసి సబ్మిట్ మీద క్లిక్ చేస్తానే ఓటీపీ రావడం జరుగుతుంది. ఓటీపీ అనేది ఎంటర్ చేస్తే ఈకేవైసీ డన్ అయితే అవ్వడం జరుగుతుంది. ఇన్ కేస్ అన్న మాకు ఈకేవైసీ చేసుకోవడం చేత కాదంటే డైరెక్ట్గా సిఎస్సి సెంటర్కి కానీ గ్రామ సచివాలయంలో ఎవరైతే మనకి అగ్రికల్చర్ ఆఫీసర్ ఉంటారో హార్టికల్చర్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళినట్టయితే బయోమెట్రిక్ ద్వారా కూడా మనము ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. సో ఈ మూడు ఆప్షన్స్ అనేది మీకు కరెక్ట్గా ఉంటేనే పిఎం కిసాన్ డబ్బులు అనేది అయితే రావడం జరుగుతుంది.
ఇన్ కేస్ ఇక్కడ రిమార్క్స్లో మీ గవర్నమెంట్ ఎంప్లాయీ ఉన్నారు, మీరు ట్యాక్స్ పే చేస్తున్నారు, సో మీకు పలానా రీజన్ ల్యాండ్ అనేది లేదు, ఇలా so and so so what extensions ఏదైనా సరే ఇనెలిజిబుల్ వస్తే 100% మీకు డబ్బులు అనేది రాదండి. దీనికి సంబంధించి పిఎం కిసాన్ హెల్ప్ లైన్కి మీరు కాల్ చేసి లేదా వాళ్ళతో చాటింగ్ సపోర్ట్ చేసి మీకు సంబంధించిన డీటెయిల్స్ ఈ విధంగా ఉందని, లేదా మీ మండల ఏవో గారి దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ అనేది రైజ్ చేస్తే తప్ప మీకు పిఎం కిసాన్కి సంబంధించి మీ ప్రాబ్లం అనేది క్లియర్ అయ్యేది అంతవరకు క్లియర్ అవ్వదు. సో చూశారు కదా, ఈ విధంగా చెక్ చేసుకోండి తప్పకుండా ప్రతి రైతు. ఇలా Annadata Sukhibhava PM Kisan స్టేటస్ అనేది కరెక్ట్గా ఉన్న వాళ్ళకి మాత్రమే రూ. 7,000 డబ్బులు అనేది అయితే వస్తుంది. సో ఇది గాయ్స్ ఇవాళ అప్డేట్. వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చిన కామెంట్, వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇప్పటికే మన ఛానల్లో 66,000 మంది ఉందని చెప్పాను వాట్సాప్ ఛానల్లో. ఇన్ కేస్ మీరు జాయిన్ అవ్వకపోతే డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను, జాయిన్ అవ్వండి. వీడియోని అయితే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేసి మీకు నచ్చిన కామెంట్ అయితే చేయండి. జై హింద్.